అండి. మిక్చర్ అనేది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక మంచిగా క్రష్ చేసుకుందామండి. చూడండి, చల్లారిపోయింది. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా మొత్తం ఆయిల్తో సహా మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. మొత్తం మనం ఎక్కువ ఆయిల్ ఏం తీసుకోలేదు కదా, ఓన్లీ రెండు టేబుల్ స్పూన్ కదండి. ఇలా ఆయిల్ అంతా యాడ్ చేసేసి కొంచెం ఫస్ట్ బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బరకగా పట్టుకొని స్పూన్తో తిప్పుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటే మన కారపొడి అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకొని తిప్పుకోవచ్చు. నార్మల్ సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో వేసుకుంటే దాదాపు వన్ మంత్ దాకా పాడవకుండా చాలా టేస్టీగా బాగుంటుందండి. పప్పు చారులోకి, ఇడ్లీల్లోకి, దోశల్లోకి, ఏదన్నా కర్రీ లేనప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే.